జై శ్రీరామ్. చర్చలో ప్రారంభం కాగానే శిష్యులు గురువుని చూసి నమస్కరించి, గురువుగారు మాకందరికీ మరలా ఒక సందేహం వస్తూ ఉంది. అది ఏమిటంటే, పతంజలి మహర్షి గారు యోగ సూత్రాల ద్వారా ఇప్పుడు మనం సమాధి పాదంలో పద్నాలుగో సూత్రమైనటువంటి సతు దీర్ఘకాల నైరంతర్య సత్కార సేవితో దృఢభూమి చర్చలో వృత్తులను నిరోధించడానికి అనేక వృత్తులను దైవం సంబంధించినటువంటి విషయాలను మాత్రమే లోకి తెచ్చుకొని అభ్యాసం సాధన చేసే కొద్ది స్థిరత్వం ఏర్పడుతుంది. ఆ స్థిరత్వం అలవాటు అవుతుంది. ద్వారా దాని ద్వారా వైరాగ్యం వస్తుంది. చర్చలో మీరు వైరాగ్యం అంటే ఏమిటి, ఏ దే వేటి మీద వైరాగ్యం ఉండాలని చెప్పారు. ఈ సాధన అంతా మానవులు మంచివారుగా మారడానికి ఆ మార్పు సంభవిస్తుంది, చేసి వివరించండి అని వినయశీలుడు ప్రార్థించాడు. మరలా చిరునవ్వు నవ్వి, మీరు మొదటి నుంచి కూడా స్పష్టంగా ప్రతిదీ వింటూ బాగా అర్థం చేసుకుంటూ వస్తే ఎందుకు అనేది మీకే అర్థమవుతుంది. మొదటికి వెళ్దాం. సృష్టి అంతా పంచభూతాత్మకము అంటే పంచభూతములు ప్రకృతి స్వరూపములు, తల్లి స్వరూపం. పంచభూతాల ద్వారా నిర్మితమైనటువంటి ఈ మానవ శరీరం కూడా ఒక భూమి లాంటిదే, క్షేత్రం లాంటిదే. క్షేత్రాన్ని పరిరక్షించుకోవాలి. ఎందుకు అంటే పరమాత్మను గ్రహించడమే, తిరిగి ఆయనలోకి ప్రవేశించడమే మానవ జన్మకు అర్థము, పరమార్థము. ఇది ఎలా సంభవం అని అడుగుతున్నారు మీరు. పంచభూత నిర్మితమైనటువంటి ఈ దేహానికి పంచకోశాలు ఉన్నాయి. ఈ పంచకోశాల వివరణ మీకు ఒకసారి చెప్పాను, మరలా చెప్తాను వినండి. మొదటిది మనోమయ కోశము. మనోమయ కోశం అంటేనే మరేమి లేదు. మనోమయ అంటే పంచ జ్ఞానేంద్రియాలు, మనస్సు, బుద్ధి, అహం, ఇవి మనోమయ కోశం అంటాం. రెండవది అన్నమయ కోశం. అంటే మనం జీవించడానికి మనం బ్రతికి ఉంటేనే కదా జ్ఞానం కానీ ఏదైనా కానీ. జీవించాలంటే ఆహారం తీసుకోవాలి. ఆహారం తీసుకోవాలంటే సరైనటువంటి అన్ని విధాలైనటువంటి భగవంతుడు ఇచ్చినటువంటి ఈ భూమి మీద మనకు సకల ఆహార పదార్థాలన్నీ కూడా షడ్రుచోపేతరమైనటువంటి భోజనం, ఆహారం స్వీకరించాలి. ఇక్కడ ముఖ్యమైనది ఏమంటే భారతదేశం సస్యశ్యామలమైనటువంటి దేశం. నదులు అనేకం ఉన్నాయి. వాటి వల్ల అనేక ఆహార పదార్థాలు ప్రపంచంలో ఎక్కడా పండనటువంటి ఆహార పదార్థాలు మన భారతదేశంలోనే ఉన్నాయి. వీటిని వినియోగించుకున్నామంటేనే జీవనం క్రమరీతిలోకి వెళ్ళిపోతుంది. అనేక మంది జీవించడం కోసం తింటారు, కొందరు మాత్రం తినడానికోసమే జీవిస్తారు. అంటే సోమరిపోతులైపోయి పని బట్ట లేకుండా అలా గాలికి తిరిగేసి వచ్చేసేసి ఆహారం మూడు పూట్ల తినేసి మరల పనికిరాని కార్యక్రమాలు లీనమైపోతూ ఉంటారు. ఎందుకు తింటున్నావు నీవు అని అడిగితే ఆకలేస్తుందని తింటున్నాను అంటాడు. అదొకటేనా నీ పని అంటే అంతే కదా, మూడు పూట్ల ఆకలేస్తున్నప్పుడు తింటే తినాలి, తిన్నప్పుడు మళ్ళీ ఆనందంగా గడపాలి. తినడం కోసం జీవించే వాళ్ళు వేరు, జీవించడానికి తినేవారు వేరు. జీవించడానికి తినేవారు పంచకోశ యొక్క విజయాన్ని సాధించాలి. అన్నమయ కోశం జయించాలంటే ఆహారం మనకు తప్పనిసరిగా తీసుకోవాలి. అన్నమయ కోశం, అన్నమయ కోశం, తరువాత ప్రాణమయ కోశం. ఈ ప్రాణాన్ని దీర్ఘకాలం కొనసాగించాలా, ఆరోగ్యంగా ఉంచాలా, అన్ని విధాలుగా దీనిని సంపూర్ణ మానసిక శారీరక ఆరోగ్యంతో ఉంచుకోవాలి అంటే యోగ సాధన తప్పనిసరిగా చేయాల్సిందే. రెండు కూడా యోగ సాధనే, ఇది కూడా యోగ సాధనే. సాధనలో ఒక భాగమైనటువంటి ప్రాణాయామ పద్ధతులను అభ్యసించాలి. ఇప్పుడే ప్రాణాయామ శక్తి వలన జీవితకాలం పొడిగించబడుతుంది. ఎందుకు? ఆరోగ్యం సమకూరుతుంది. మనోమయ కోశం ఉంది. మనోమయ కోశాన్ని ఎలా జయించాలి? మనోమయ కోశం అంతా అంటే ఏమిటి? చిత్తము. చిత్తాన్ని జయించాలంటే ఏం చేయాలి? అష్టాంగ యోగంలో యమనియమాలు ఆచరించాలి. నియమాలు ఎవరైతే సంపూర్ణంగా ఆచరిస్తారో వారు మాత్రమే మనోమయ కోశాన్ని జయించగలరు. ఆ తర్వాత అన్నమయ కోశం కోశానికి యోగ సాధన చేయాలి. హఠయోగం సాధన వలన రాజయోగం మనకు సిద్ధిస్తుంది అని గ్రహించాలి. హఠయోగ సాధన ఎంతవరకు? మనకు ఆరోగ్యాన్ని ఇచ్చేంతవరకు, దృఢత్వాన్ని ఇచ్చేంతవరకు, శక్తిని ఇచ్చేంతవరకు. సాధన అంతా కూడా దేనికోసం? రాజయోగ సాధన కోసమే, రాజయోగాన్ని ఆచరించడం కోసమే. రాజయోగం అంటే రాజు అంటే ఎవరు? సృష్టికి రారాజు, సార్వభౌముడు, గురువులకు ప్రభువు, గురువులకు గురువు, ఆయనే పరమాత్మ. ఈ ప్రాణమయ కోశం తర్వాత వచ్చేది ఏమిటంటే విజ్ఞానమయ కోశము. ఈ విజ్ఞానమయ కోశమే అతి ముఖ్యమైనటువంటి మన సాధన. దీన్ని అభ్యాస వైరాగ్యం ద్వారా సాధించాలి. ఇది ముఖ్యమైన అంశం. అంటే ఏమిటి? పనికిరాని పుస్తకాలు, నవలలు, అవి ఇట్లాంటివి అలాంటి చదవడం కాదు. ప్రత్యాహార సాధన. ఈ ప్రత్యాహారం అంటే ఏమి? ఇంద్రియాలను వెనక్కి మరల్చడం ఇక ప్రపంచము నుండి. పాటు ఇంకా ఏం చేయాలి? ధారణ, ధ్యాన, సమాధి, ఇవన్నీ కూడా జ్ఞానమయ కోశాన్ని ఇస్తుంది. అంటే జ్ఞానాన్ని ఇస్తుంది. ఎందుకు? ఆనందమయ కోశాన్ని అనుభవించడానికి. ఆనందమయ కోశము అంటే ఆత్మ దర్శనము ధ్యేయంగా యోగ సాధన ఉంటుంది చెప్పి సత్యనిష్ఠుడు మానవ జన్మ తరించాలి అంటే పరమాత్మను మాత్రమే తెలుసుకోవడానికి అని గ్రహించాలి. ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.